కాంగ్రెస్లోకి కడియం కావ్య, బీఆర్ఎస్కి ఇద్దరు ఒకేసారి రాజీనామా, హుటాహుటిన ఢిల్లీకి పయనం, నేడు లాంఛనంగా పార్టీలో జాయినింగ్, పోటీ నుంచి తప్పుకుంటున్న అధినేత కేసీఆర్కు కావ్య లెటర్. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే వరంగల్ జిల్లా నుంచి ఒక అగ్రనేత ఎవరైతే ఉన్నారో వారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి ఇందాక నేను క్లియర్గా చెప్పాను. అదే ఈరోజు దిశ పేపర్లో ప్రచురించడం జరిగింది. మెయిన్ పేపర్లో అది మెయిన్ వార్తగా కూడా ప్రచురించడం జరిగింది. కాంగ్రెస్లోకి కడియం కావ్య, కడియం శ్రీహరి గారి కూతురు ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ జెండా, కాంగ్రెస్ పార్టీ టవల్ కప్పుకుంటున్నారు. ఖచ్చితంగా వీరు కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్పేసి గత కొంతకాలంగా వార్తలు వచ్చాయి. ఇప్పుడు అదే నిజమైపోయింది. ఇందాక చెప్పాను, తన పోటీలో నుంచే కాదు మీ పార్టీలో నుంచే తప్పుకుంటుంది కేసీఆర్ గారు, మీరు ఎన్ని చెప్పినా ఆగరు అని చెప్పేసి నేను ఏదైతే కరాఖండిగా చెప్పానో ఇప్పుడు అదే క్లియర్గా వార్త ప్రచురించడం జరిగింది. తన పోటీలో నుంచే కాదు, టోటల్గా మీ పార్టీలో నుంచే తప్పుకుంటున్నారు కడియం ఫ్యామిలీ, కడియం కుటుంబం మీ బీఆర్ఎస్ పార్టీకి రామ్ రామ్ చెప్పేసింది. వరంగల్ జిల్లాలో పేరున్న నేత, వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి పట్టున్న ఒక నేత ఈయన. ఈయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల వరంగల్లో పరిస్థితి, వరంగల్లో నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఈయన చూసి ఇంకెంతమంది పార్టీ వీడతారు, వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉండబోతుంది ముందు ముందు రోజు, వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉండబోతుంది ముందు ముందు, ఏ స్థితికి దిగజారబోతుంది వరంగల్లో. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఒక నేతలందరూ కూడా ఒక గుబులు మొదలైంది. మెయిన్ మెయిన్ పార్టీలో ఉన్న మెయిన్ మెయిన్ లీడర్లందరూ కూడా వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ మా పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, వాళ్ళని చూసి వారి వెనకాలే వీరు కూడా చిన్నగా పయనం అవుతారు. ఇంకా ఆగరు, ఎవరు ఆగరు. వీళ్ళు పార్టీలో జాయిన్ అవటమే కాకుండా వెంటనే వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థిగా కడియం శ్రీహరికి కూడా లోక్సభ నుంచి పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి కావ్యకి పోటీ చేయడానికి అవకాశం ఇస్తే వారు కేసీఆర్కి లెటర్ రాసి నేను పోటీలో నుంచి తప్పుకుంటున్నానని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఆ తరుణంలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడంతో కడియం శ్రీహరికి వరంగల్ నుంచి పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ లైన్ క్లియర్ చేశారు. కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరికి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆయనకి అభ్యర్థిగా బరిలో దింపేస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ సీనియర్ నేత కడియం శ్రీహరి, ఆయన కుమార్తె కావ్య కాంగ్రెస్లో చేరనున్నారు. వారు ఒకేసారి బీఆర్ఎస్కి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి లాంఛనంగా కాంగ్రెస్లో చేరనున్నారు. ఇద్దరు హుటాహుటిన గురువారం రాత్రి ఢిల్లీ వెళ్లారు. కాంగ్రెస్ హైకమాండ్ శుక్రవారం సమావేశమై పార్టీలో చేరికపై డిస్కషన్ చేసుకున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆ party secretary general Keshavarao Erravelli farm house సమావేశమై కాంగ్రెస్లో చేరుతున్నట్టు ప్రకటించిన గంటల్లోనే కడియం శ్రీహరి కావ్య పార్టీ వీడాలని నిర్ణయం తీసుకోవడం గమనార్హం. BRS party general secretary Keshavarao నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను అని చెప్పేసి ఫామ్ హౌస్లో కేసీఆర్తో చెప్పిన గంట లోపే చెప్పగానే వెంటనే కడియం శ్రీహరి గారు కూడా నిర్ణయం తీసేసుకున్నారు. కేశవరావు కుటుంబం కూడా, కేశవరావు కూతురు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అని చెప్పేసి కొంతకాలంగా వార్తలు వచ్చాయి. అదేవిధంగా నిన్న చూసాము, బీఆర్ఎస్ పార్టీ పైన కేశవరావు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు.
పార్టీ అధినేత పైన కూడా సంచలనమైన వార్తలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మేము ఇలాంటి భాష వింటున్నాము, ఇలాంటి భాష మేము ఎప్పుడు వినలేము అని చెప్పేసి చెప్పారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు పైన కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ ఆ ప్రాజెక్టులో తలదూర్చుకుని ఉంటే బాగుండేది అని చెప్పేసి కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి పార్టీ అధిష్టానం అతని పైన ఏ విధమైన వేటు వేస్తుందో అని చూసే ప్రజలు చూస్తున్న లోపే కేశవరావు గారు ఆయన కూతురు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను అని చెప్పేసి సంచలనమైన నిర్ణయం తీసుకుని అది కేసీఆర్కి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన గంటలోపే వరంగల్ నుంచి కడియం శ్రీహరి గారు ఆయన కూతురు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇలా బడా బడా నేతలు, అగ్రనేతలు అందరూ కూడా పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ పార్టీని కాపాడేది ఎవరు? బీఆర్ఎస్ పార్టీని ఆయా నియోజకవర్గాల నుంచి ముందుకు నడిపించే నాయకులు ఎవరు? అంటే మునుముందు రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కాబోతుందా అనే ఒక అనుమానాలు అయితే ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ తరుణంలో మీ పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్తున్న నాయకుల్ని మీరు ఏ విధంగా ఆపగలరు కేసీఆర్ గారు? మీరు ఆపితే ఆగే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారా? మీరు ఆపగలరా? మళ్ళీ మీ పార్టీకి పూర్వవైభవం వస్తుందా రాదా అనే ఒక ప్రశ్న మాత్రం ప్రజల్లో, అనుమానాలు మాత్రం ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి.